జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో ఆరు వందల తొంభై తొమ్మిది మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను కూడా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ పంపిణీ చేశారు. ప్రతి పేదింటి సొంతింటి కలలను నెరవేర్చడమే Congress ప్రభుత్వ లక్ష్యమని మంత్రి అన్నారు. గత BRS ప్రభుత్వం పేదలను ఏనాడు పట్టించుకోలేదని విమర్శించారు. నిరుపేదల సంక్షేమం కోసం పనిచేస్తున్న ఏకైక ప్రభుత్వం Congress ప్రభుత్వమని మంత్రి లక్ష్మణ్ కుమార్ అన్నారు.
పరిపాలించినట్టు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎప్పుడైనా పేదవాళ్ళకు పిలిచి ఈ విధంగా మీకు ఇందిరమ్మ పేదవాళ్ళకి ఇల్లు ఇల్లు ఇండ్లు ఎప్పుడన్నా ఒక శాంక్షన్ ప్రొసీడింగ్ ఇచ్చిందా అంటున్నా. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట అఖిల భారత Congress పార్టీ రాహుల్ గాంధీ గారి సూచన మేరకు, అదేవిధంగా రాష్ట్ర హౌసింగ్ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ శాంక్షన్ ప్రొసీడింగ్ లోపల పునాది వేసుకుంటే వెయ్యి రూప లక్ష రూపాయలు, గోడలు వేసుకుంటే ఇంకొక లక్ష రూపాయలు, స్లాబ్ వేసుకుంటే రెండు లక్షల రూపాయలు, స్లాబ్ పూర్తయిన లక్ష అంటే ఐదు లక్షల రూపాయలు నేరుగా పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు ఆ శాంక్షన్ వెనుకనే ఎప్పుడు డబ్బులు ఏ ఏ ఒక్క దశలో డబ్బులు పడతాయనే విషయాన్ని శాంక్షన్ ప్రిసిడెంట్లో పొందుపరుచుకుంటూ ప్రతి సోమవారం డబ్బుల కోసం లబ్ధిదారు ఆఫీసుల చుట్టూ తిరగకుండా, అధికారుల దగ్గర పోకుండా ఎట్లయితే పునాది తీస్తాడో, ఎట్లయితే గోడలు లేపుతాడో, ఏ విధంగా అయితే స్లాబ్ వేస్తాడో, ఏ విధంగా స్లాబ్ వేసినాక ఇంకా మిగతా పని పూర్తవుతుందో, ఏదైతే ఇందిరమ్మ ఇంటి కల ఆ లబ్ధిదారికి ఎక్కడ ఇబ్బంది జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉండే విధంగా ఈ గొప్ప పథకాన్ని అమలు చేస్తున్న విషయాన్ని యావత్ తెలంగాణ ప్రజలు, ధర్మపురి నియోజకవర్గ ధర్మపురి వివిధ గ్రామాలకు వచ్చినటువంటి లబ్ధిదారులకు ధర్మ.